ఏఐసిసి నేత అభిషేక్ సింఘ్వి తెలంగాణ నుంచి రాజ్యసభకు పోటీ చేయడం సంతోషంగా ఉందన్నారు CM Revanth Reddy. సుప్రీంకోర్టు న్యాయవాది అయిన సింఘ్వి తెలంగాణ సమస్యలపై ఫైట్ చేస్తారని అన్నారు. రాజ్యసభలో విభజన హామీలపై మాట్లాడతారని అన్నారు CM Revanth Reddy.
Rajya Sabha ఉప ఎన్నికల అభ్యర్థిగా అభిషేక్ మన్ సింఘ్వి గారిని నిర్ణయించడం జరిగింది. సరిగ్గా 11 గంటలకు వారు నామినేషన్ దాఖలు చేయబోతున్నారు. కాంగ్రెస్ పార్టీ తరఫున తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా, పిసిసి అధ్యక్షుడిగా వారిని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాను. అభిషేక్ మన్ సింఘ్వి గారు తెలంగాణ రాష్ట్రం నుంచి రాజ్యసభకి వెళ్తే మన రాష్ట్ర సమస్యల మీద చట్టసభలతో పాటు న్యాయస్థానాలలో కూడా పోరాటం చేయడానికి అవకాశం ఉంటుంది. అందుకే వారి రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహించడం తెలంగాణ రాష్ట్ర హక్కులను కాపాడడానికి, మన హక్కులను సాధించుకోవడానికి ఉపయోగపడుతుంది.